దోస్తులు అందరు ఎట్లుండ్రు మరి? మంచిగున్నారులే. ఇవాళ అయితే నేను చేపల పులుసు, చేపల కూర, చేపల ఫ్రై ఇవి ఏవి చేయాలన్నా ముందుగా చేపలు మంచి కడుక్కొని వాటికి ఉప్పు, కారం, మసాలా అన్నీ దట్టించుకొని పెట్టుకున్నాం అనుకోండి, మనము దాంట్లోకి వెళ్ళి కొన్ని ముక్కలు ఫిష్ ఫ్రై చేసుకోవచ్చు, కొన్ని ముక్కలు ఫిష్ పులుసు చేసుకోవచ్చు అనమాట. ఇలా చేసుకొని పెట్టుకున్న వాటిని నేను ఎలా చేస్తున్నానని చూపిస్తాను. I hope నచ్చుతుంది, హెల్ప్ అవుతుంది అనుకున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్న దోస్తులు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే పోయేదేముంది, నేను చేసేటువంటి మంచి మంచి రెసిపీస్ మీ ముందుకు వస్తాయి కదా. ఈరోజైతే నేను చేపలు తెచ్చుకొని నీట్గా వాష్ చేసుకుని ఒక 4-5 సార్లు మంచిగా కడిగేసుకొని దాంట్లో ఉన్న నీళ్ళన్నీ తీసేసి దాంట్లో మనం తినేటువంటి ఉప్పు కారాలను బట్టి ఉప్పు, కారము, పసుపు, అల్లం వెల్లిగడ్డ పేస్టు, గరం మసాలా, కొంచెం నూనె ఇవన్నీ వేసి మంచిగా ఒక దాంట్లో ఒకటి మంచి మసాలాలన్నీ కలిసేలాగా ముక్కలకు పట్టేలాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ మనం వేసేటువంటి మసాలాలన్నీ కూడా ముక్కలకు మంచిగా పట్టాలి, ఆ విషయం మర్చిపోవద్దు. మంచిగా కలిపేసుకొని ఒక గంట సేపు అన్న పక్కన పెట్టేసుకోవాలి. గంట సేపు నానినాయి అనుకోండి ఆ యొక్క మసాలాలో, అప్పుడు వాటికి మనం వేసినటువంటి మసాలాలన్నీ మంచిగా పట్టుకుంటాయి. అప్పుడు వాటిని ఫ్రై చేసుకుంటే కమ్మగా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ మనం నూనె వేసాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి, లేదు అంటే ఆయిల్ వేయకున్నా పర్లేదు. మనం ఫిష్ పులుసు చేసుకోవాలన్నా అంతే, మనము పులుసు గిట్లా అంతా పెట్టేసుకొని పులుసు అంతా రెడీ అయిపోయి పులుసు మరిగేటప్పుడు ఈ యొక్క ఫిష్ పీసెస్ దాంట్లో వేసుకున్నాం అనుకోండి మస్తు ఉంటాయి. నేను అట్లే చేస్తాను అనమాట. ఆల్రెడీ ఫిష్ పులుసుకు అయిపోయింది అనమాట. కొన్ని ముక్కలు మాత్రమే ఉంచేసి వాటిని ఫిష్ ఫ్రై చేసుకుంటున్నాను. పెద్ద పెద్ద ఉన్న ముక్కలన్నీ ఫిష్ ఫ్రై చేసుకుని కొంచెం చిన్న సైజులో ఉన్న వాటిని ఫిష్ పులుసు పెట్టేసుకున్నాను. అయితే ఇప్పుడు ఫిష్ ఫ్రై కోసము ఒక ప్యాన్ తీసుకొని వెడల్పుగా ఉన్నది దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుని, ఎక్కువ వేయలేదు, ఆయిల్ వేసేసి అది వేడైన తర్వాత బాటంలో కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. ఇలా సాల్ట్ చల్లడం వల్ల యూజ్ ఏంటి అనుకుంటున్నారా? ముక్క అస్సలు అడుగంటే ఒక విషయం గుర్తుకుంచుకో. ఎక్కువగా మనకేంటి ఫిష్ ఫ్రై చేస్తే కింద అడుక్కి అడుక్కు అంటుకుపోయి ముక్క అంతా ఇరిగిపోతూ ఉంటుంది కదా. అసలు సేమ్ అలానే ముక్క ఎలా ఉందో అలా రాదు కదా. అలా కాకుండా ఎప్పుడైనా అలా చేస్తే అలా ఊడిపోతుంది అనుకుంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. మనం కొంచెం వెడల్పుగా ఉన్నటువంటి గిన్నెలో చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. చూసారా, ఉన్న పీసెస్ అన్నీ ఒకేసారి పెట్టేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది. పాన్ పెట్టేసుకొని వెడల్పుగా ఉన్నది దాంట్లో నూనె వేసి వేడైన తర్వాత నూనె కొంచెం సాల్ట్ వేసి వేయనట్టుగా మొత్తం గిన్నె చుట్టూ స్ప్రెడ్ చేసుకోండి. ఆయిల్ ఉప్పు మంచిగా స్ప్రెడ్ చేసుకొని ఇలా ఒక్కొక్క ముక్క వేసేసుకొని మంచి పక్క పక్కన వేసేసుకొని మన చేత్తో అనొద్దు, ఇలా మన దగ్గర ఉన్నటువంటి పట్కరతోనే ఆయిల్ని అటు ఇటు అంటే ఇలా లూజ్ చేయండి. చూసారా, ఈజీగా అవి గిన్నెకి అంటుకోకుండా మంచిగా వచ్చేసాయి. ఇలా వస్తాయన్నమాట మంచిగా ఆ యొక్క ఫిష్ ముక్కలన్నీ కూడా.
ఇలా ఫిష్ పీసెస్ అన్నీ మంచిగా ఒకసారి కాలిన తర్వాత, కాలేటప్పుడు మంచిగా అలా పట్టుకర పట్టుకుని అటు ఇటు అన్నామనుకోండి, ఆయిల్ మంచిగా అన్ని ముక్కలు పట్టేసి అన్ని వైపులా మంచిగా కాలుతుంది. అలా కాలిన తర్వాత సిమ్లో పెట్టేసుకొని చేసుకోవాలి. అలా కాలిన తర్వాత మనము వెడల్పుగా ఉన్నటువంటి స్పూన్, సరాతం అంటాం కదా, చపాతీ తీసే స్పూన్ ఉంటుంది కదా, ఆ యొక్క సరాతంతో ఒక్కొక్క దాన్ని మర్రేసుకోండి. అలా మర్రేసుకున్నట్లయితే మంచిగా ఫిష్ పీసెస్ అన్నీ కూడా మంచిగా ఫ్రై అవుతాయి. ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి టర్న్ చేసి దాన్ని కూడా సిమ్లో పెట్టేసుకొని మరొక 5 నిమిషాలు ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఎంతో యమ్మీ యమ్మీగా ఉండేటువంటి ఈ యొక్క ఫిష్ ఫ్రై అయితే వచ్చేస్తుంది. చాలామంది అమ్మో ఫిష్ ఫ్రై నాకు చేయడం రాదు అనుకుంటారు కదా, ఫిష్ ఫ్రై చేయడం ఎంత ఈజీనా చూడండి. అవి కడుక్కోవడమే ఒకటి కొంచెం పని. కడుక్కుంటప్పుడు ఒక్కొక్క ముక్క తీసుకొని మంచిగా వేరే వెడల్పుగా ఉన్నటువంటి గిన్నెలు నీళ్ళు పోసుకుని ఒక్కొక్క ముక్కను పైన భాగాన్ని, తర్వాత లోపల ఉన్నటువంటి భాగాన్ని మంచిగా కడిగేసుకొని ఆ నీళ్ళు తీసేసి మళ్ళీ ఇంకొకసారి వేసి నెక్స్ట్ టైం వేసేటప్పుడు ముక్కలకి నీళ్ళు గిన్నె లేకుండా ఉప్పు పసుపు వేసుకొని మంచిగా కడిగేసుకోవాలి. అప్పుడు నీట్గా పోతాయి. ముక్కలు కడగడానికి టైం పడుతుంది. ముక్కలు కడిగేంత టైంలోనే దాన్ని మనకి మ్యారినేషన్ అయిపోతుంది, ఫిష్ ఫ్రై కూడా అయిపోతుంది. చూడండి, ఇలా మనము యమ్మీ యమ్మీగా ఉన్నటువంటి ఈ యొక్క ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది చూసారా. ఈ యొక్క ఫిష్ ఫ్రైని మనము ఇలా ఉత్తనే సర్వ్ చేసుకోవచ్చు, లేదు అంటే అన్నంతో సైడ్కి పెట్టుకొని తిన్నా బాగుంటుంది. మీలో ఎంతమందికి ఇష్టం ఫిష్ ఫ్రై? కామెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. ఇలా ఎక్సెస్ ఉన్నటువంటి ఆయిల్ ఉందనుకోండి, ఫిష్ ఫ్రై ఫిష్ పీసెస్ని ఎడ్జెస్ కనేస్తాను నేను. ఎడ్జెస్ కనేసి చూసారు, ఇంకా ఆయిల్ కూడా మనకు బయటకు వచ్చింది. మనం వేసిన ఆయిల్ కొంచెమే కదా. అలా ఎడ్జెస్ కనేస్తే మనకి ఆయిల్ ఎంత మధ్యలో ఉంటుంది. తర్వాత ఒక్కొక్క పీస్ తీసేసుకున్నట్లయితే ఆయిల్ అంటే మనకి కావాలంటే మనము ఇంకా కొన్ని ఫిష్ పీసెస్ ఉంటే వాటికి వాడుకోవచ్చు, లేదు అంటే లేదు.